Hi guys, welcome back to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. సో టుడేస్ వీడియో ఏంటంటే తమ్నేల్ చూసే ఉంటారు కదా, మా kitchen tour అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంటే ఇదివరకు నా వ్లాగ్స్లో మీరు డైలీ చూస్తూ ఉంటారు కదా kitchen, బట్ నేను లోపల కబోర్డ్స్లో ఎట్లా చదురుకున్నా, ఎట్లా ఆర్గనైజ్ చేసుకున్నా అనేది ఈ వీడియోలో మీరైతే చూడబోతున్నారు. అండ్ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
సో ఫస్ట్ అయితే ఆల్ ఓవర్ అయితే kitchen అయితే ఇట్లుంటుంది. సో మాది రెడ్ లైట్ అన్నమాట kitchen లో, అంత ఎఫెక్ట్ అనిపించదు నాకు. సో నాకు నచ్చదు లైటింగ్ అయితే మా kitchen లో, ఎందుకంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకున్నప్పుడు కొంచెం డిమ్గా వస్తుంది అన్నమాట. సో ఇంకా తర్వాత కింద ఇదంతా వుడ్ ఇచ్చినారు kitchen లో. సో మోస్ట్లీ అపార్ట్మెంట్లో ఏ అపార్ట్మెంట్లోనైనా kitchen లో మాత్రం వుడ్డే ఉంటుంది. ఏదో కొన్ని అపార్ట్మెంట్లో మాత్రం స్టోన్తో బిల్డ్ చేసి తీస్తారు. తొందరలో home tour కూడా చేయబోతున్నాను. సో దానికన్నా ముందు ఫస్ట్ kitchen చేద్దామని kitchen tour అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఇటు సైడ్ మొత్తం చూపిస్తాను, ఇటు సైడ్ పార్ట్ అంతా. సో ఇట్లా కబోర్డ్స్ ఉంటాయి మొత్తము. సో మేము దేనికి దానికి లాక్స్ అయితే వేసి పెట్టినాము. ఇంకా సమీర మేడం ఇంకా తీసి వాటిని మొత్తం అటు ఇటు చేస్తూ ఉంటుందని మొత్తం క్లిప్స్ పెట్టేసినాము. సో ఈ ఫస్ట్ ర్యాక్ మొత్తం టీ పౌడర్స్ అండ్ బూస్ట్, హార్లిక్స్లు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ సెక్షన్ కింద పెట్టుకున్నాము. అండ్ ఇంకా సెకండ్ ర్యాక్ అంతా సీరియల్స్, మిల్క్ పౌడర్స్, అంటే నాదైనా సమీరకైనా మిల్క్ పౌడర్స్ ఉంటాయి కదా. సో ఇంకా చియా సీడ్స్ అట్లాంటివన్నీ సెకండ్ ర్యాక్లో. సో ఇంకా థర్డ్ ర్యాక్ మొత్తం బాటిల్స్ అన్నమాట. సో ఇట్లా ఈజీ వేలోనైతే పెట్టుకున్నా, అంటే మనకు తీసుకోవడానికి ఈజీగా ఉండేలాగానైతే నేనైతే అరేంజ్ చేసి పెట్టుకున్నా. అండ్ దాని తర్వాత ఇక్కడ పైన కబోర్డ్లోనైతే మొత్తం ఈవెంట్ ఈవెంట్స్కి సంబంధించినవి ఉంటాయి. ట్రేస్ కానీ, గ్లాసెస్ కానీ, ప్లేట్స్ కానీ, కప్స్ కానీ అవి ఉంటాయి. అండ్ ఇటు సైడ్ రైట్ సైడ్కి వస్తే ఇదంతా ఇంకా స్పైసెస్ సెక్షన్ అన్నమాట. సో ఈ కింది సెక్షన్ మొత్తం డైలీ యూజ్ చేసుకునే కుకింగ్ ఉంటాయి కదా ఇంగ్రీడియంట్స్ అవన్నీ అన్నమాట. సో సెకండ్ సెక్షన్ అంతా స్పైసెస్, అంటే నాన్ వెజ్లో వేసుకునే స్పైసెస్ కానీ, సాంబార్ పౌడర్ కానీ ఇవన్నీ ఆ సెకండ్ ర్యాక్లో అరేంజ్ చేసుకున్నా. అంటే మనకేంటంటే స్పైసెస్ మనం రోజు డైలీ యూజ్ చేయం కాబట్టి అవి పైన పెట్టుకున్నా. సో ఇవైతే కింద పెట్టుకున్నా, మనం డైలీ యూజ్ చేసుకునేటివి కాబట్టి. సో ఇక్కడ ఇలాచీస్ అయితే నేను సపరేట్ తీసి పెట్టుకుంటా, అంటే ఎవ్రీ టైం పెద్ద బాక్స్ ఓపెన్ చేస్తే ఏంటంటే మనకి చేంజ్ అవుతుంది స్మెల్ అనేది. సో తొందరలో పాడైతాయి కాబట్టి సపరేట్ తీసి పెట్టుకున్నాను అనమాట. లియాన్ ఉగ్గు పౌడర్ అన్నమాట ఇది. సో టోటల్గానైతే ఇట్లా అరేంజ్ చేసి పెట్టుకున్న రైట్ సైడ్లో ఇవన్నీ. సో ఇట్లా రైట్ సైడ్లో చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకి ఈజీగా ఉంటుంది రైట్ సైడ్ నుంచి ఇవన్నీ తీసుకోవడం కాబట్టి. ఇంకా ఈజీ వేలో అరేంజ్ చేసుకోవాలి మనం ఎప్పుడైనా కూడా, మనకి ఎట్లా ఈజీ అయితే అట్లా. ఇవన్నీ నేను సర్ది ఇట్లా పెట్టుకుంటా కాబట్టి ఒక్కొక్కసారి శశికి కూడా తెలియదు అన్నమాట. సో ఇక్కడ పెట్టినాం, ఇది ఎక్కడ ఉన్నది, అది ఎక్కడ ఉన్నది అని అడుగుతూ ఉంటాడు. సో అంతే కదా, ఇంట్లో ఇంకా లేడీస్కే తెలుస్తుంది కుకింగ్ కుకింగ్ ఏవి ఎక్కడ ఉంటాయి అనేది. సో ఇంక తర్వాత ఇంకా ఇక్కడ ఇండక్షన్ స్టవ్ అన్నమాట ఇది మాది.
సో ఫోర్ బర్నర్స్ ఇచ్చిండు, రెండేమో చిన్నవి, రెండేమో పెద్దవి. అంటే కొంచెం పెద్ద పెద్ద బాండీలల్లో మనం వంట చేస్తాం కదా, అప్పుడు పెద్దవి మంచిగా యూజ్ వస్తాయి. టీ కానీ అంటే పాలు వేడి చేసుకోవడం ఇట్లా చిన్న చిన్న వేసుకోవడానికి మాత్రం చిన్నవి యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ని నేను ఎప్పుడు నీట్గా చేస్తానో, నీట్గా క్లీన్ చేస్తానో అప్పుడు పాలు పొంగడం కానీ చాయ్ పొంగడం కానీ అవుతుంది. అందుకే ఈరోజైతే నేను ఏం క్లీన్ చేయకనే ఇంకా ఈ వీడియోని అయితే షూట్ చేస్తున్నా. అండ్ ఇక్కడ ఇక్కడైతే మైక్రోవేవ్ అన్నమాట. సో ఈ మైక్రోవేవ్లో ఏంది ఫ్రూట్స్ పెట్టిర్రు అనుకుంటున్నా.
సమ్
మైరకి ఈ మధ్య ఏంటంటే ఫ్రూట్స్ బాగా తినిపించడం అవుతుంది, అందుకే కొంచెం అవాయిడ్ చేస్తున్నాము. అంటే డైలీ ఒక ఫ్రూట్ మాత్రమే ఇస్తున్నాము, అందుకే ఇంకా బయట పెడితే తను రెగ్యులర్గా తీసుకొని తింటుందని ఇక్కడైతే పెట్టేసినాం అన్నమాట. అండ్ ఇంకా కిందనైతే ఓవెన్. సో ఈ ఓవెన్ నేను ఎట్లా యూజ్ చేస్తా అంటే దాన్ని మొత్తం ఇవి నింపేస్తా ఎప్పుడైనా. అంటే ఈ బాసన్లు ఇవన్నీ గిన్నెలు ఉంటాయి కదా, ఇవన్నీ దీంట్లో పెట్టేస్తా, ఎందుకంటే ఈజీగా ఉంటుంది మనకి తీసుకోవడానికి. ఇంతవరకు దీన్ని యూజ్ చేసిందే లేదు, ఓన్లీ కర్డ్ మాత్రమే దీనికి దీంట్లో పెడతా, తోడుకుంటుందని లైట్ వేసి అంతే. అండ్ ఇంకా దాని తర్వాత ఇట్లా కిందికి వస్తే ఇక్కడ స్టోరేజ్ లాగా ఉంటుంది అన్నమాట ఒకటి. అంటే ఆనియన్స్ కానీ పొటాటోస్ కానీ ఇట్లా స్వీట్ పొటాటోస్ కానీ ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక స్టోరేజ్ లాగా ఇస్తాడు కింద.
దాంట్లో
చెత్త చూసిండ్రు ఎట్లుందో, ఇదంతా సమీర పనే. ఎందుకంటే శశి తనకి ఆడుకోమని ఓపెన్ చేసి ఇస్తూ ఉంటాడు, తను ఆనియన్స్ ఇది అదంతా పొట్టు ఉంటుంది కదా, అదంతా తీసేస్తూ ఉంటుంది. సో నేను ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా ఇక్కడ kitchen లో ఏ పని చేసినా కూడా అది సమీరదే అన్నమాట. సో నేనేమో మంచిగా సర్దుకుంటా ఉంటా, తనేమో మొత్తం పాడు చేసుకుంటూ వస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఇంకా ఇటు సైడ్ కబోర్డ్లో ఏముందో చూద్దాం. సో ఇది ఓపెన్ చేస్తే ఫస్ట్ ర్యాక్ ఇదంతా బ్లెండర్స్ ఉంటాయి కదా, అంటే మిక్సర్ కానీ బ్లెండర్ కానీ నేను ఇక్కడ పెట్టుకుంటా, తొందరగా తీసి మళ్ళీ అందులో పెట్టచ్చు అని. సో ఇంకా పచ్చళ్ళు కూడా ఇక్కడ కింద అరేంజ్ చేసుకుని ఇట్లా. అండ్ దాని తర్వాత ఇంకో నెక్స్ట్ ర్యాక్లోనైతే just chia food chia seeds ఉంటాయి కదా, అవి నేను డైలీ తాగుతా అన్నమాట. సో అవి అండ్ లియాన్ ఫుడ్ అదన్నీ కొంచెం ఇక్కడ పెట్టుకున్నా. సో ఇది ఆర్గానిక్ ఫుడ్ అన్నమాట. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రమే ఇది యూజ్ చేసుకుంటా, అంటే ఎవరి ఎవరింటికైనా వెళ్తాం కదా, సో అప్పుడు మాత్రమే ఇది యూజ్ చేస్తా. సో నెక్స్ట్ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్కి వస్తే ఇదంతా దేవుడి సెక్షన్ అన్నమాట. మొత్తం త్రీ ర్యాక్స్ దేవుడిదే నింపేసి పెట్టిన, అంటే అంతా దేవుడికి సంబంధించిందే. సో ఈ టూ ర్యాక్స్ తర్వాత థర్డ్ ర్యాక్ పైన కూడా ఏదో ఒకటి దేవునిది అయితే పెట్టిన, ఎందుకంటే దానిపైన ఇంకా ఏది ఉండదు, మొత్తం దేవుడిదే ఉండాలని త్రీ ర్యాక్స్ అదే మొత్తం నింపేసి అయితే పెట్టిన. సో ఇక మాకు ఒక్కొక్కసారి ఏంటంటే దీపం పెడతాం కదా, అప్పుడు కొంచెం భయం వేస్తుంది అన్నమాట. అందుకే అక్కడ ఫాయిల్ పెట్టిన ఆ చెక్కకి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ కింద కబోర్డ్స్ చూద్దాము. సో ఈ ఫస్ట్ ఇటు సైడ్ ఈ కబోర్డ్లోనైతే ఎయిర్ ఫ్రైయర్ కానీ, ఇంకా బ్రెడ్ టోస్టర్ కానీ, ఈ షుగర్ కానీ, గోధుమ పిండి, మిక్సీ మిక్సీ ఉంటుంది కదా, ఇవన్నీ ఈ కింద పెట్టుకున్నా. సో ఇక్కడ దోశ పిండికి నేను రైస్ రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ సపరేట్ యూజ్ చేస్తా. సో అవి ఆ టూ బ్యాగ్స్ కనిపిస్తున్నాయి కదా, అవి రైస్ బ్యాగ్స్ అన్నమాట. దోశకి మాత్రమే యూజ్ చేస్తా ఆ రైస్ బ్యాగ్స్.
సో ఇంకో దాని తర్వాత ఇంకా ఇటు సైడ్కి వస్తే ఇదంతా షింక్ కింద కూడా ఇట్లా మనకి కొంచెం స్పేస్ అయితే ఇచ్చిండ్రు. చూసిండ్రా నేను ఎట్లా నింపేసి పెట్టినా, మొత్తం సందు లేకుండానైతే <laughs> నింపేసి పెట్టినా. ఎందుకంటే ఇక మనం పోతూ ఉంటే మనకు సామాన్లు ఎక్కువనే అవుతాయి కదా. సో ఎక్కడ పెట్టానో కూడా తెలియదు నాకు ఒక్కొక్కసారి, ఇంకా మొత్తం కుక్కి కుక్కి పెడతా ఉంటా ఎక్కడ పడితే అక్కడ. అండ్ ఇక దాని తర్వాత ఇది ఈ కబోర్డ్లోనైతే నేను ఏం పెట్టలేదు ప్రస్తుతానికి, జస్ట్ అట్లా, ఎందుకంటే ఇది సమ్మర్ ఓపెన్ చేసి ఆడుకుంటుంది అనేలాగా వదిలేసిన అంతే. జస్ట్ అట్లా కుక్కర్ పెట్టిన, గోధుమ పిండి బాక్స్ ఉంటుంది కదా అట్లా సపరేట్ తీసి అయితే పక్కకు పెట్టిన అన్నమాట. సో దీనికి లాక్ ఏమీ వేయలేదు, తను ఆడుకుంటూ ఉంటుంది అప్పుడప్పుడు కాబట్టి ఇది అట్లా ఓపెన్ చేసి అయితే పెట్టిన. సో నెక్స్ట్ ఇటు సైడ్ కబోర్డ్ చూస్తే ఇక్కడ మొత్తం గిన్నెలే ఉంటాయి. సో ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపి చూపించే కబోర్డ్లన్నీ ఇంకా గిన్నెలే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఇడ్లీ కుక్కర్ కానీ, మన ప్రెషర్ కుక్కర్స్ కానీ, చిన్న చిన్నవి ఇంకా గిన్నెలన్నీ ఇక్కడ పెట్టుకున్నా. అంటే ఈజీ వేలో మనకి, అంటే లియానికి నేను ఉగ్గు చేస్తాను కదా ఆ బౌల్స్ కానీ అట్లా ఇక్కడైతే అరేంజ్ చేసి అయితే పెట్టుకున్నా. అండ్ దాని తర్వాత ఇటు సైడ్ కబోర్డ్కి వస్తే ఇంక ఇక్కడ కూడా కింద అన్ని గిన్నెలే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే బేషన్స్ కానీ పెద్ద పెద్ద కొంచెం గిన్నెలు అవి ఉంటాయి అన్నమాట. సో ఇక అక్కడ పెద్ద గిన్నెలు కనిపిస్తున్నాయి ఇవి. సో ఇది నేను ఇండియా నుంచి అమ్మ అప్పుడు నాకు పంపించింది. సో అది సో ఇక్కడ దాదాపు ఇంకా అన్ని గిన్నెలే ఉంటాయి దీంట్లో కూడా. గిన్నెలన్నిటి కింద న్యూస్ పేపర్స్ పెట్టినా కదా, సో అది ఎందుకంటే గిన్నెలు పెట్టేసరికి ఆ కబోర్డ్ దగ్గర ఇట్లా రప్పలు పడ్డట్టు అయింది. సో ఇంకా వేరేటివి ఉంటాయి, బట్ అంత అవసరమా, ఇది మన ఓన్ హౌస్ కాదు కదా అని అట్లా న్యూస్ పేపర్స్ పెట్టయితే పెట్టేసిన. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ డిష్ వాషర్. సో ఇదైతే నేను అసలు యూజ్ చేసిందే లేదు, ఇన్ని ఇయర్స్లో ఒక్కసారి కూడా దాంట్లోనైతే నేను వాడలేదు, అంటే వాషింగ్ ఎప్పుడూ వేయలేదు దీంట్లోనైతే. నేను డైరెక్ట్ నేను హ్యాండ్స్తోనే వాష్ చేస్తా ఈ గిన్నెల్ని, ఎందుకంటే నాకు దీంట్లో వేసినా కూడా అంత సాటిస్ఫాక్షన్ ఉండదు, సరిగ్గా పోవు అని ఒక ఫీలింగ్ ఉంటుంది. సో ఇంకా ప్రస్తుతానికి దీంట్లోనైతే డైలీ యూజ్ చేసుకునేటివే దీంట్లో కూడా పెట్టేసిన. మనము రెగ్యులర్గా యూజ్ చేసుకుంటాం కదా బౌల్స్ అవి ఇవి, సో వాష్ చేసినాక డ్రై అయినాక దీంట్లో తెచ్చి పెట్టేస్తా. సో ఇందులో నుంచే యూజ్ చేసుకుంటాము డైలీ, ప్లేట్స్ అయినా బౌల్స్ అయినా అట్లాంటివి ఉంటాయి. సో దాని తర్వాత ఇక్కడ పైన కబోర్డ్స్ ఉంటాయి కదా ఇంకా చిన్నవి, దీంట్లో మొత్తం ఇంకా మెడిసిన్స్ ఉంటాయి. సో నేను అది మీకు చూపియద్దని అనుకున్నా, ఎందుకంటే మొత్తం మెస్సీ మెస్సీగా ఉంటుంది. రోజు సర్దుతా కానీ సమయరవి తీసి పడేస్తూ ఉంటుంది అక్కడ ఇక్కడ. సో అది విషయం, అందుకే ఇంకా దాన్ని ఎక్కువ ఏం చూపెట్టలేదు. సో నెక్స్ట్ ఇందులో కూడా మొత్తం స్పూన్స్ ఉంటాయి, ఎక్స్ట్రా స్పూన్స్ ఉంటాయి కదా, సో అవన్నీ అయితే దీంట్లో పెట్టిన. సో స్పూన్స్ కానీ ఇంకా నైఫ్స్ షార్ప్ చేసేది ఉంటుంది కదా, సో అది కానీ అలాంటివి చిన్న చిన్నవి కొంచెం మన మా మమ్మీ స్నాక్స్ తీసుకొచ్చింది చూడండి, అది ఇవన్నీ ఇందులో పెట్టేస్తా. సో నెక్స్ట్ ఇందులో కూడా స్పూన్స్ ఉంటాయి అండ్ ఆల్సో గ్రేటర్ ఉంటుంది కదా, అవన్నీ ఇందులో పెట్టేస్తా. అంటే గ్రేట్ చేసుకునేటివి ఉంటాయి కదా, క్యారెట్ క్యాబేజ్ ఇలాంటివి. అండ్ ఇంకా కొన్ని స్పూన్స్ కూడా ఉంటాయి దీంట్లోనైతే, గంటలు పెద్ద పెద్ద అలాంటివి.
అండ్ దాని తర్వాత ఇక్కడైతే ఇది ఇది నాకు అవసరం లేని కబోర్డ్ అన్నమాట. మాకు ఎక్కడ ఏవైనా ఏవైనా కనిపిస్తే ఇంట్లో సమేరా తీసేసిన ఏమైనా ఉంటే అవి తెచ్చి ఇందులో పడేస్తాం అంతే. అది ఒక స్టోరేజ్ లాంటిది అన్నమాట. సో నెక్స్ట్ ఆ తర్వాతనైతే ఫ్రిడ్జ్. సో మాకు ఫ్రిడ్జ్ అండ్ ఓవెన్, మైక్రోవేవ్ ఇవి ఉంటాయి కదా, సో ఈ టూ వాళ్ళు మాకు ప్రొవైడ్ చేసిండ్రు అంతే. సో మిగతావన్నీ ఇంకా మాయే అన్నమాట. సో అంటే కొన్ని అపార్ట్మెంట్లో వాషింగ్ డ్రయర్ కూడా ఇస్తారు, కానీ వాషింగ్ డ్రయర్ మేము బయట నుంచి తెప్పించుకున్నాము, ఇక్కడ మాకు వీళ్ళేం ప్రొవైడ్ చేయలేదు. సో సో ఈ ఫ్రీజర్లోనైతే ఇవన్నీ నిజంగా చెప్పాలంటే మాకు అవసరం లేని ఇవన్నీ పడేసేయాలి. ఎందుకంటే మేము శశి ఏం చేస్తాడంటే అన్నీ తీసుకొస్తాడు, దాన్ని యూజ్ చేయము ఏం లేదు, మళ్ళీ లాస్ట్కి పడేయడమే. సో నాకేందంటే ఎక్కువ రోజులు దీంట్లో ఉంచాలనిపించదు ఫ్రీజర్లో. సో నేను పడేస్తూ ఉంటా అవసరం లేని మేము తినని. అంటే ఇంకా ఐస్ క్రీమ్స్ ఉంటాయి, సో మొన్న కూడా ఐస్ క్రీమ్స్ పడేసిన, సో ఇంకొకటి బ్యాలెన్స్ ఉన్నది అది కూడా పడేస్తే అయిపోతుంది. సో ఇంకా ఫ్రీజర్ తర్వాత ఇది ఇంకా లోపట ఇట్లనైతే సదురుకున్నా. సో ఈ మాకు ఈ అపార్ట్మెంట్లోనైతే ఫ్రిడ్జ్ కొంచెం పెద్దగా వచ్చింది. ఇంకా కొన్ని అపార్ట్మెంట్లో ఫ్రిడ్జ్ ఇంత పెద్దగా ఉండదు, అంటే ఇక్కడ కాదు వేరే స్టేట్స్లు ఉంటాయి కదా అక్కడ. సో ఇంకా kitchen కూడా చిన్నగా ఏమి ఉండదు, కొంచెం పెద్దగానే ఉంటుంది, స్పేషియస్గానే అనిపిస్తుంది మాకైతే. సో ఇంకా మేము కెన్సస్లో ఉన్నప్పుడు మా kitchen అయితే చాలా చిన్నగా ఉండేది, ఇంకా అస్సలు మాకు అటు ఇటు తిరగడానికి కూడా దాంట్లో స్పేస్ ఉండేది కాదు. సో ఇది కొంచెం బెటర్. సో నెక్స్ట్ ఇటు సైడ్కి వస్తే ఇదంతా ప్యాంట్రీ అన్నమాట. అంటే మాకు ఇట్లా ఇచ్చిండ్రు వాళ్ళు, ఇట్లా కబోర్డ్స్ టైపు దాంట్లో షెల్ఫ్ లాగా ఇచ్చిండ్రు అన్నమాట. సో ఇంకా ఇది ఇది చూసినట్టయితే పైన మొత్తం ర్యాక్ ఉన్నది కదా, ఆ ర్యాక్లో మేము తక్కువ యూజ్ చేసేటివి, అంటే ఎప్పుడో ఒకసారి యూజ్ చేసేటివి పైన పెట్టేసిన. సో దాని కింద ర్యాక్ ఇవన్నీ మొన్న స్నాక్స్ వచ్చినాయి కదా, అందుబాటులో తీసుకోవడానికి ఈజీగా అయ్యేటట్టు అందులో ఆర్గనైజ్ చేసినాం. ఆ తర్వాత దాని కింద ఇంకా పల్సెస్ అన్నీ, ఇంకా పప్పులు అవన్నీ దాని కింద ఇట్లా పెట్టేసిన. సో ఇంకా ఇంకా దాని కింద కూడా పల్సెసే ఉంటాయి కొన్ని, ఇంకా స్నాక్స్ కూడా ఇంకా కింద అంటే మనకి మిగిలినవి ఉంటాయి కదా, ఇప్పుడు కవర్స్లో మనకి పోహా అటుకులు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఇంకా కవర్స్లో మిగిలిపోయినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ కింద ర్యాక్లో పెట్టేస్తా అన్నమాట. సో దాని తర్వాత ఇదంతా ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టేసిన. సో ఇంకా కొన్ని స్నాక్స్ కూడా ఇక్కడ ఉంటాయి, బేసిక్గా ఇవి సమీర తినే స్నాక్స్ అన్నమాట. సో తనకి కొంచెం కనబడకుండా అంటే ఎప్పుడో ఒకసారి ఇచ్చే స్నాక్స్ ఉంటాయి కదా, అవి ఇక్కడ మేము ఆర్గనైజ్ చేసినాము. సో తను పైన ఉంటే ఏంటంటే తీసుకునే అంటే చూసి అడుగుతూ ఉంటుంది, అందుకే ఇంకా కింద పెడితే తనకు కనిపించదు కదా అని సో ఇక్కడ కింద ఆర్గనైజ్ చేసినాం. ఆ తర్వాత ఇవన్నీ ఇంకా ఆయిల్స్, సమీర వాళ్ళకి యూజ్ చేసే ఆయిల్స్, మాకు యూజ్ చేసుకునే ఆయిల్, ఎప్పుడైనా స్నాక్స్ చేసుకుంటే ఆ ఆయిల్ అండ్ ఇంకా బాస్మతి రైస్, రెగ్యులర్ రైస్ ఇవన్నీ కింద పెట్టేసినాము. సో దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఈ ఆయిల్ ఇవన్నీ పెట్టుకోవడానికి జస్ట్ ఇట్లా తీసుకున్నాము. కానీ ఇదంతా సాటిస్ఫై కాలేదు నాకు, ఎందుకంటే కొంచెం చిన్నగా అనిపించింది. అండ్ ఆల్సో ఏంటంటే అది చూడడానికి కూడా నార్మల్గా లుక్ వైజ్గా నార్మల్గా అనిపించింది. ఇంకా రిటర్న్ చేద్దాం మళ్ళీ అని అనుకున్నాం, కానీ ఇక లైట్లే ఏం కాదులే కొన్ని రోజులు యూజ్ చేసుకొని పడేస్తామేలే అని అయితే ఉంచుకున్నాము దాన్ని. సో ఇంకా ఏమవుతుందంటే అది చెక్కది కాబట్టి ఆయిల్స్ అవన్నీ దాని మీద కారి అవి కొంచెం ఖరాబ్ అయినట్టుగా అనిపిస్తుంది అప్పుడే. అందుకే టిష్యూస్ ఉంటాయి కదా, సో అది పెట్టేసిన. సో ఇంకా ఇక్కడైతే వాషింగ్ అండ్ డ్రయరు. సో చూసిండ్రా, ఎక్కడ కూడా నేను వదిలిపెట్టను ప్లేస్, ఎందుకంటే సరిపోవట్లేదు బేసిక్గా సామాన్లు ఎక్కువైతా ఉంటే ఇట్లా అక్కడక్కడక్కడక్కడ పెడతా ఉంటాము. సో ఈ డోర్ యాక్చువల్గా ఇక్కడ మేము ఇక్కడ ఉండవలసిన డోర్ అది. సో అక్కడ ఎందుకు పెట్టినాము అంటే అది సరిగ్గా ఉండట్లేదు, ఊడిపోతుంది. సో పిల్లల మీద పడుతుంది కదా మనం చూసుకోనప్పుడు అని ఇంకా అక్కడ పెట్టేసినాము తీసి దాన్ని. సో ఈ వాషర్ అండ్ డ్రయర్ మాత్రం అపార్ట్మెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేయలే, మేమే బయట నుంచి తెప్పించుకున్నాము దీన్ని అయితే. సో ఇక్కడ లైట్ వెంట్ ఇది కూడా అవైలబుల్గా ఉంటుంది మంచిగా. సో ఇంకా సామాన్లు చూసిండ్రా, ఎక్కడ మాత్రం మేము వదిలిపెట్టము, ఎక్కడ పడితే అక్కడ సామాన్లు పెడుతూనే ఉంటాము. సో ఇంకా ఉంటా ఉంటే పిల్లలు పెద్దగా అవుతూ ఉంటే ఇంకెక్కువనే సామాన్లు అవుతున్నాయి కానీ తక్కువనైతే అవుతలేవు. సో ఇక్కడ డస్ట్బిన్ కూడా మేము పైన పెట్టినాం. సో రీజన్ ఏంటంటే సమైరా వల్ల, అంటే వాళ్ళకి తెలియదు కదా, తెలియక దాన్ని పట్టుకోవడం, చే హ్యాండ్స్ దానిలో పెట్టడం చేస్తారు కాబట్టి ఆడ పైన పెట్టేసినాం. సో ఇక్కడ కూడా ఇవన్నీ కవర్స్, అంటే మనకి సడన్గా ఏదైనా అవసరం వచ్చినప్పుడు కవర్స్ తీసుకోవడానికి ఈజీగా ఉండాలని అక్కడ పెట్టేసినాం. సో అయిపోయిందన్నమాట మొత్తానికి అయితే మా kitchen tour. సో ఆల్ ఓవర్గా ఇట్లుంటుంది kitchen అయితే. సో కొంచెం స్పేషియస్గా అయితే అనిపిస్తుంది నాకు. అండ్ ఇంకా ఒక్కటి మర్చిపోయినా మీకు చూపించడం, ఈ ర్యాక్ ఉంటుంది కదా మన గిన్నెలు పెట్టుకునే డ్రయర్ ర్యాక్. సో ఈ ర్యాక్ నేను తీసుకొని టూ ఇయర్స్ అయింది దీన్ని. సో శశి అంటాడు కదా మనం వేరే తీసుకుంటాం ఇది పడేయి అని అంటాడు, కానీ నేను అస్సలు దీన్ని పడేయను. ఎందుకంటే ఇందులో పట్టేయన్ని బోళ్ళు ఇంకా వేరే తీసుకుంటే అసలు పట్టట్లేదు. ఎందుకంటే టూ త్రీ నేను ఆర్డర్ చేసి మళ్ళీ దాన్ని రిటర్న్ ఇచ్చి పడేసిన. అందులో మంచిది దొరికే వరకు దీన్ని అసలే పడేయనని చెప్పిన నేను. అంటే టూ త్రీ ఆర్డర్ చేసిన స్టీల్వి ఉంటాయి కదా కొంచెం స్టైలీ, సో అస్సలు అవి మంచిగా లేవన్నమాట. సో ఇంక ఇదైతే ప్రస్తుతానికైతే ఇదే యూజ్ చేస్తున్నా. Next sink. So sink ఎక్కడ కూడా ఇంత పెద్దగా ఇవ్వరు కొన్ని అపార్ట్మెంట్లో, సో ఇక్కడ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. అండ్ దాని తర్వాత ఇది రైస్ కుక్కర్. సో ఇదంతా ఇంకా కౌంటర్ టాప్ అన్నమాట. వేరే అపార్ట్మెంట్ కిచెన్తో కంపేర్ చేసుకుంటే ఇది మాత్రం కొంచెం స్పేషియస్గా అనిపిస్తుంది నాకైతే.
సో ఇదన్నమాట మా kitchen. ఇట్లా సదురుకున్నా నేనైతే ప్రస్తుతానికి. అంటే ఇంకా సమైరా నేను ఎంత సదురుకున్నా కూడా సమైరా వచ్చి అది ఇది తీస్తూ ఉంటుంది. ఇంకా ఇంకేం చేయలేం కదా పిల్లలు ఉన్నప్పుడు, ఇదంతా కామన్ కాబట్టి. సో ఇంకా పదే పదే నేనైతే ఏం సదరను, ఏదో ఎప్పుడో ఒకసారి సదురుతూ ఉంటా kitchen, ఎందుకంటే తను ఎట్లయినా తీసి మళ్ళీ ఖరాబ్ చేస్తూ ఉంటుంది కాబట్టి. సో ఫైనల్గా ఈరోజైతే నేను kitchen tour చేసిన, చాలా రోజుల నుంచి డిలే చేస్తూ వచ్చిన, చెయ్యాలి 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 అని. సో ఎట్లుంది మా kitchen, మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అండ్ నేను ఎట్లా చదువుకున్నా ఏందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.